Hello friends, welcome to Badri Kusuma YouTube channel. Firstly thank you so much for supporting our videos. And ఒక చిన్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే థర్టీ థర్టీ కే సబ్స్క్రైబర్స్కి మనం చాలా దగ్గరలో ఉన్నాం. సో మీ సపోర్ట్ ఈ టైంలో చాలా అవసరం. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మరియు లైక్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో అయితే జబర్దస్త్ ఉండబోతుంది, ఎందుకంటే మన టాపర్ ఇన్స్టిట్యూట్ అయిన భాగ్యనగర్, భాగ్యనగర్ టాపర్ రెండు ఒకటే, ఆ, రెండు రెండు పేర్లు ఉంటాయి. Like which is which is located Dilsukh Nagar, Dilsukh నగర్లో ఉంది ఇది. దీని డైరెక్టర్ జనరల్ మాల్యాద్రి సార్ గారు.
మనోళ్ళే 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 మనోళ్ళే
అయితే వీ ఈ టాపర్ ఇన్స్టిట్యూట్లో చదువుకున్న ఇద్దరు వ్యక్తులు who called as who named as like Ravi and Keshav, వీళ్ళిద్దరు పారా మిలిటరీ సోల్జర్స్గా సెలెక్ట్ అయ్యారు.
మనోళ్ళే మనోళ్ళే.
So first we are congratulating them, congratulations brother. అయితే ఈ విషయం తెలుసుకున్న బద్రి సార్ ఒక చిన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అదే ఈ ప్రోగ్రామ్ అన్నమాట. ప్రోగ్రామ్ చాలా చక్కగా జరిగింది. ఆ, శ్రవణ్ సార్ మరియు బద్రి సార్ ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిగింది. వారు కూడా మోటివేటెడ్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. అండ్ అందరం చాలా బాగా పార్టిసిపేట్ చేసినాం. లైక్ ఈ ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే స్టూడెంట్స్ కూడా మోటివేట్ అవ్వచ్చు.
రెండు.
ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్ పడుతుంది కదా, they were also feel some happy boostness లాగా ఉంటుందని చెప్పి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అయితే ప్రోగ్రామ్ చాలా చక్కగా జరిగింది. అయితే లాస్ట్లో వీడియో మొత్తం లైక్ ఈవెంట్ మొత్తం అయిపోయాక photos దిగడం జరిగింది.
Video video video.
ఫొటోస్లో సార్స్ కూడా వాళ్ళకి మంచిగా ఏమంటారు బూస్టప్ అయిందనమాట. అయితే చాలా మోటివేట్ చేశారు వీళ్ళిద్దరు, like Ravi and Keshav. They were also spoke about their life style and ఎన్ని కష్టాలు పడ్డారో వాళ్ళు కూడా చెప్పారు, పంచుకున్నారు మాతోటి. అయితే లాస్ట్లో ఫోటోలు దిగడం జరిగింది. అయితే వీడియోని లైక్ చేయకుండా ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మళ్ళా, bye bye bye, take care.